ఇప్పుడు నువ్వు చెప్పు సాయి, ఏమన్నా నీ మనోడు ఫస్ట్ అందులే అందరు
సూపర్ ఉంది బ్రో, బంపర్ బ్రో, సూపర్.
పట్టుకో. ఈ పక్కలేదు ఈ పక్కలేదురా.
అయితే మీరు ఫైవ్ హండ్రెడ్ subscribers మాకు వచ్చిన దానికి please subscribe.
Hello guys, welcome back to new video Zigzag vlogs.
Guys, ఇప్పుడైతే నేను చెప్తున్నాను, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. ఇంకా మా వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తూనే ఉంటాయి, చూడండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు అయితే మాది small special day, five hundred subscribers complete అయిపోయినాయి. ఇప్పుడు కేక్ అయితే కట్ చేస్తున్నాం మేము ముగ్గురం కలిసి, చూసేస్తాం.
ఇది పట్టుకో, అది ఉండేది అట్లే వీడియో వద్దు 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 వద్దు, కట్ చేయొద్దు.
కట్ కరా వీడియో, కట్ వీడియో కట్.
గైస్, ఇవాళ అయితే మన ఛానల్ నుంచి ఫైవ్ హండ్రెడ్ subscribers అయితే అయినారు. ఈ subscribers ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చాలా అంటే చాలా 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 thanks. ఎందుకంటే ఈ ఫైవ్ హండ్రెడ్ subscribers రావడానికి మేము two thousand twenty two December eleven నేను ఛానల్ స్టార్ట్ చేసిన. అంటే మేము ముగ్గురం అనుకొని ఈ నేమ్తో స్టార్ట్ చేసినది అయితే December eleven two thousand twenty two. మాకు టూ థౌసండ్ ట్వంటీ త్రీ మొత్తం కలిపినా కూడా ఇంత subscribers రాలేదు. అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు మేము ఎంతో కష్టపడినాం. ఈ ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ కోసం చాలా రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్నా, డే అండ్ నైట్ కష్టపడి వీడియోలు తీసినాం. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకున్న దానికి చాలా అంటే చాలా thanks. అలాగే ఇక ముందు నుంచి కూడా మా నుంచి మంచి మంచి వీడియోసే వస్తాయి. ఎవ్వరు కానీ వీడియోని స్కిప్ చేయకండి. ఇప్పుడు నేను ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు.
ధన్యవాదాలు.
Thank you thank you.
ఇప్పుడైతే కేక్ కట్ చేద్దాం. మన సాయిగాడు, నేను, దాదు. ఇప్పుడు మేము గైస్ ఇప్పటికైతే ఈరోజు నిన్ననే అయింది subscribers. నిన్న నేను ఎప్పుడైతే ఒకటి డ్రింకర్ది వీడియో అప్లోడ్ చేస్తే అది నా ఛానల్లో first time eight thousand views రావడం. అందరికీ చాలా అంటే చాలా thanks. ఇప్పుడు ఈ ఫైవ్ హండ్రెడ్ subscribers అయిన దానికి నేను నిన్న ఎయిటీన్త్నే అయ్యింది. ఇప్పుడు ట్వెల్వ్ అయిపోయింది టైము నైట్. అందుకే ఈరోజు నైన్టీన్త్ డేట్ ఫిబ్రవరి. అందరికీ చాలా thanks. ఇంకా కేక్ అయితే కట్ చేద్దాం, ఇప్పటికే లేట్ అయిపోయింది. కూల్ కూల్ కేక్ కదా, కరిగిపోతుంది. మన ముగ్గురం కట్ చేద్దాం సార్.
ఇది ఇట్లా
పట్టుకో.
ఒకసారి కేక్ అయితే చూపిద్దాం ఆడియన్స్. చూడండి, five hundred. Thank you for subscribe. అందరికి పేరు పేరు నా thanks. అలా పెట్టకూడదు, తిప్పి పెట్టు.
ఇట్లా
ఫైవ్ హండ్రెడ్ నెంబర్ అనేది ఎటు పక్క రావాలి. మేము యాక్చువల్గా కేక్ డౌట్తో కట్ చేయాలా వద్దా కట్ చేయాలా వద్దని డౌట్తో చేసాము.
ఎట్లా వస్తాను
ఇంకా అలా ఇలా సెట్ అయిపోయింది ముగ్గురికి. ఇంకా కట్ చేస్తున్నాం అనమాట. ఇంకా చూడండి,
ఇట్లా తిప్పు, ఇట్లే ఉండి ఇది
మైక్ అయితే ఇక్కడ పెట్ట
నేను పట్టుకుంటాను.
ఇది ఇట్లుంది.
అయ్యో
డన్.
దానికి కూడా గంటలు గంటలు అవుతాయా?
ఇది ఇంత మీ సపోర్ట్ వల్లనే మాకు.
Thank you for subscribers.
Ten పర్సెంట్గా
ఫస్ట్ అయితే మీకు తినండి, త్వరలో మీ దగ్గర కూడా వస్తుందిలేండి.
నీళ్ళు నువ్వు తింటావా, మనకు తినిపిస్తావు? వీడి చూడలే, వీడియో తింటున్నాడు.
అవుగా.
సాయి నీకు తినిపిస్తాను, నాకు తినిపిలే.
హాయ్ హాయ్.
గాయస్ ఇప్పుడైతే మా దాదు తినిపిస్తున్నాను చూడండి. దాదు తినేసే
ఫోటో లే, కింద కూర్చొని రా మీరు, కింద కూర్చొని తింపి రా,
హెడ్స్ కట్ అయితే सही है।
ఫేస్ కట్ అవుతుంది.
भा भा तुम्हारा वॉइस सुना था। हम्म हम्म సరేనా, నువ్వు కూడా రా.
तू खड़ा था नहीं
हम्म हम्म हम्म
होगा.
దానా
ఇంకా
తిన్నా
हम्म हम्म ఇప్పుడు మేము చెప్పేది
చెప్పు
భలే ఉంది కేక్.
చేరు జర చేరు
ఒక నిమిషం
మీరేమని చావండి, నేను నా తిండి నేను తింటా.
మాట్లాడలే.
గాయస్, ఇప్పుడైతే నేను మాట్లాడుతున్నాను. నాకు నాకు ఇస్తారు రైడ్.
సరే మాట్లాడు, కట్ చేద్దాంలే గుర్తు.
గాయస్ మీకు ఏమన్నా మా వీడియోలో ఏమన్నా నచ్చుకోకుంటే మీరు అసలు సబ్స్క్రైబ్ చేసుకోవద్దండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ మాత్రం చేయొద్దండి, సరేనా? మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఇంకా మా కామెంట్స్లో చేయండి. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ ఇట్లా చేయండి అట్లా చేయండి అంటే కామెంట్లో మాకు ఇట్లా మెసేజ్ పెట్టండి, లేదంటే
బై
నాకు అర్థమైంది.
మా మస్తు చెప్తాడు చూడండి.
సైడ్ రా, సైడ్ రా.
మాట్లాడేకి ఏదో కొంచెం
నంబర్కి మరి దెంగి అంటున్నాడు.
ఏం లేదు గైస్, ఇప్పుడు మా వీడియోస్లో మీకు ఏమైనా నచ్చకపోతే మీరు మాకు కామెంట్ చేయండి, ఇది నచ్చట్లేదు బ్రో, ఇలాంటివి చేయకండి అని చెప్పేసి. మేము రొటీన్గా అవే చెయ్యం. ఇంకా ఇది ఫ్లాష్ పట్టుకోలేదు. ఈ ప్లీజ్ అందరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి ఇంతవరకు మేము ఎలా తీసామనేది కాదు, ఇప్పటి నుంచి అయితే ఇంకా బెటర్గా తీయాలనే మేము ట్రై చేస్తున్నాం. అలాగని మీరు కామెంట్ చేయండి, మీకు నచ్చిన వీడియోస్ మీరు కామెంట్ చేయండి. అవి వీడియోస్ తీయాలన్నా కూడా మేము తీస్తాము, తీయమని చెప్పి మీరు ఏది కామెంట్ చేసినా ఆ వీడియోస్ నేను ఖచ్చితంగా తీస్తాం, ట్రై చేస్తాం, కంపల్సరీ నైంటీ పర్సెంట్ ట్రై చేస్తాం.
ట్రై చేస్తాం బ్రో, ఖచ్చితంగా ట్రై చేస్తాం.
పూరా కేక్ పూరా మ్యాచ్.
ప్రతి ఒక్కరు దయచేసి కామెంట్ చేయండి.
చంపుతుందా?
ఇంకోటి ఏంటంటే, నేను చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఇది. మన ఫుల్ లెంత్ వీడియోస్ అన్నీ వ్లాగ్స్ ఉంటాయి guys, short length short videos అన్నీ కామెడీ వీడియోస్ ఉంటాయి. అంటే నార్మల్ కామెడీ వీడియోస్ ఉంటాయి కదా, అలా ఉంటాయి. ఇంకా ఫుల్ లెంత్ వీడియోస్ ప్రకారంకి వస్తే మాత్రం మేము ఏదన్నా ఊరికి పోయినా, మేము ఏదన్నా చేసినా అన్నీ మీకు వస్తూనే ఉంటాయి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ అయితే ఎవరు కానీ మిస్ చేయకండి.
నాకు కదా తిన్నామా?
ఏ కింద मैं भाई है रे,
మెయిన్ ఇంకోటి ఏంటంటే మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ ఆఫే చూస్తున్నారు గైస్, ఫుల్గా చూడట్లేదు.
నువ్వు తీసుకోలే ఎంత కావాలి చూసు చాలా నా తమ్ముడు ఉన్నాడు
అది ఎందుకనేది అర్థం కావట్లేదు. మీరు కామెంట్లో మాకు చెప్పారనుకోండి, మాకు ఆ వీడియో తీయాలా వద్దా అనేది మేము తెలుసుకుంటాం కదా.
తీసుకో.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకు ఏమనిపించినా కూడా మాకు కామెంట్లో చెప్పండి.
नहीं नीचे उसे नीचे भी है नहीं इनको
మేము ఆ వీడియో బాగాలేదు బ్రో అని చెప్పినా మాకు పర్లేదు, అంతే తప్ప
ఇది కట్ చేసుకో చెప్తా.
खान की दादू का नीचे
సగం తీసుకురా.
మీరు చెప్పుకోకుండా ఉంటే మాకు ఏం అర్థం కాదు కదా గైస్. ఇంకో లైట్ కూడా తీసుకో. ఇంకోటి ఏంటంటే అందరూ యూట్యూబ్ ఇన్కమ్ వచ్చిన తర్వాత ఏదైనా యూట్యూబ్ గురించి కొంటారు. నేను అలా కాదు గైస్.
ये फोन ले लेगा रे आजू तो।
నేను ప్రతి ఒక్కటి యూట్యూబ్ ద్వారానే, యూట్యూబ్ ద్వారా డబ్బులు రాకపోయినా పర్లేదని మేము మా సొంతంగా ఒక ఫోన్ కానీ మైక్ కానీ ఏదైనా కూడా మాకు ఇంకా మానిటైజేషన్ కాకముందనే మేము అన్నీ చేసుకుంటున్నాం. దయచేసి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి మేము కోరుకునేది ఏం లేదు, ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అంతే. ఎందుకంటే మేము ముగ్గురం కష్టపడుతున్నాం. చాలామంది వస్తున్నారు, రావట్లేదని కాదు, కానీ హార్డ్ వర్క్ చేసేది మేము మాత్రం మేము ముగ్గురమే. ఇప్పుడు దాదు కెమెరా తీస్తాడు, వీడియోలు తీసేదంతా దాదు మొబైల్లోనే. ఇంకా మైక్ కానీ ఇలాంటివి కానీ రీసెంట్గానే కొన్నాను నేను మైక్ ఇది, ఇంతకుముందు వీడియోస్లో అయితే లేదు. ఉన్నా కూడా నేను వాడలేదు గైస్, ఎందుకంటే నేను వ్లాగింగ్ ఎక్కువ చేయట్లేదు కదా, అందుకు వాడలేదు. మొన్న వన్ వీక్ నుంచి కూడా వీడియోస్ అప్లోడ్ చేయలేదు. దానికి కూడా షాప్లో కొన్ని వర్క్స్ వల్ల మేము కావాలంటే మీకు షాప్లో మేము వర్క్ చేయలేదు అని మీకు అనిపించింది అనుకోండి, సాయి ఇన్స్టాగ్రామ్ ఐడి నేను స్క్రీన్ మీద స్క్రోల్ చేస్తున్నా, మీరు దాంట్లోకి పోయి చూడండి. మేము అన్ని వర్క్ చేసేవన్నీ దాంట్లో పెట్టినాడు సాయి, మీరు పోయి అక్కడ చూడండి. మేము డైలీ ఇంత కష్టపడుతున్నాం, మాకు సరైన సపోర్ట్ రావట్లేదు మీ నుంచి. ఏదన్నా ఉంటే మీరు కామెంట్లో మాకు చెప్పండి, లేకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది, ఇంకోటి నా మెయిల్ కూడా ఇచ్చాను నేను, ఆ మెయిల్కి కూడా మీరు మెయిల్ చేయొచ్చు, ఇలాంటివే చేయండి బ్రో, ఇలాంటి ఛాలెంజెస్ చేయండి అని. మీరు ఏదైనా మీరు సజెస్ట్ చేసినా కూడా నేను దాన్ని చేయడానికైనా రెడీ. నేను ఒక్కనే కాదు, మేము ముగ్గురం రెడీ. నువ్వు కానీ రా దాదు. మేము ముగ్గురం కలిసే చేస్తాం, ఎక్కడికి పోయినా కూడా మేము ముగ్గురం కలిసే ఉంటాం.
Okay, thank you guys. Please subscribe, like and share.
an నీ మాటల్లో ఏమని చెప్పాలనుకుంటే చెప్పు.
ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి చాలా మంది. Okay, bye.
మీకు మీకు ఇక్కడ కింద వేస్తున్నాను చూడండి వీడియోలో, చాలామంది ఫిఫ్టీ ఫిఫ్టీ ఏంది ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు మన ఛానల్ని. అందరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మేము ఇంకా వీడియోస్ తీయగలుగుతాము. ఇంక ఇప్పటికైతే నేను చెప్పాలనుకునేది ఇంతే గైస్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ లైక్ కొట్టండి, అట్లనే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు కరెక్ట్గా నోటిఫికేషన్ వస్తుంది. మీరు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోకపోతే నోటిఫికేషన్స్ అనేవి సరిగ్గా రావు గైస్. ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.